ముఖ్యంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, దాన్ని కూడా ఎమ్మెల్యే గారు కృషి చేస్తున్నారు. అంతేకాకుండా డ్రైన్స్ కానీ, శానిటేషన్ కానీ, ఇంకా పార్కులు, వాకింగ్ ట్రాక్లు, ఒంగోలు నగరం డివైడర్లు మీద పూల మొక్కలు, ఇట్లా అన్ని రకాలుగా కృషి చేస్తూ ఉంటే కొంతమంది కావాలని బురదచల్లడానికి ప్రయత్నిస్తున్నారు. ఇంకా ఒంగోలులో మన నగర పాలక సంస్థ సైట్ వచ్చేటప్పటికి పాత మార్కెట్, ఇట్లా అద్దంకి బస్ స్టాండ్ సైటు, రైతు బజార్ సైట్ ఇట్లా కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఐడెంటిఫై చేసి మా కమిషనర్ గారు, ఎమ్మెల్యే గారు కూడా వాటిని ఏ విధంగా బీఓటీ ప్రకారం మున్సిపాలిటీ వచ్చే విధంగా చేయాలా, పీపీ ప్రకారం చేయాలా అని కూడా పరిశీలిస్తుంటే కొంత మామూలుగా కొంత స్థలాల పడుతుంది మన ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ మనం టెంపరీ రిలీజ్కి ఇస్తుంటాం. అదేవిధంగా పాత మార్కెట్ ఇవ్వడం జరిగింది. ఇచ్చేటప్పుడు కూడా కండిషన్లు ఉంటాయి. దాని అవసరమైతే మేము మళ్ళీ హ్యాండ్ ఓవర్ చేసుకొని మేము పర్మనెంట్ గా చర్చలకు వెళ్తాం అనే దాని మీద. అదేవిధంగా జరిగిన పాత మార్కెట్ దాన్ని ఈ రోజు కొంతమంది కార్పొరేటర్లు జేసీ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. అన్యాక్రాంతం చేస్తున్నారు 100 కోట్ల రూపాయల స్థలాన్ని అనేది. ఇవన్నీ కూడా అపోహలు సృష్టించొద్దు. ఒంగోలు నగర అభివృద్ధిలో ఎమ్మెల్యే గారితో పాటు మా పాలకవర్గం చేస్తున్న కృషికి అందరూ కూడా సపోర్ట్ చేసి ఇంకా తగిన సలహాలు ఇస్తే మేము ఇంకా డెవలప్మెంట్ చేస్తామని చెబుతూ నేను సెలవు తీసుకుంటాను.